రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో మీ పైన కుట్రపూరితమైన వాతావరణం నెలకొన్నదన్నది Mahajana Rashtra Samithi విశ్లేషణ. మీరు గత పది రోజుల నుండి వరద బాధితులకు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలనుకున్నా కూడా మీరు డబ్బు మూలకంగానో వస్తుపూర్వకంగానో లేదంటే ఏదైనా కానీ వాళ్ళకు సహాయ సహకారాలు అందించవచ్చు మీరు పరోక్షంగా. కానీ ఒక గంట అయినా కూడా మీరు పరోక్షంగా వాళ్ళతో కలిసి వాళ్ళను ఓదార్పు కానీ, లేదంటే వాళ్ళ సమయస్ఫూర్తి కానీ, వాళ్ళ విధానాలు కానీ, వాళ్ళు ఇబ్బందులు గురైన ప్రాంతాలను కానీ ఒక గంటకు రెండు గంటలు మీరు అక్కడ పర్యవేక్షించి అక్కడ వెళ్తే చాలా వరకు రాష్ట్రంలో ఇంకా కొన్ని కొన్ని సమస్యల్లో సంఘటనలో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇక్కడ మిమ్మల్ని ఎవరైతే అడ్డుకుంటారో అక్కడికి వెళ్లకుండా, ప్రజల దగ్గరికి వెళ్లకుండా రాబోయే విధి విధానంలో మీ పైన పూర్తిగా కుట్రపూరిత వాతావరణం నెలకొందనేది ఒకసారి గ్రహించాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా మీకు తెలియజేస్తాను.